Tollywood star hero power star Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే భారీగా కురిసిన వర్షాలకు తెలుగు రాష్ట్రాల్లో సంభవించిన వరదలపై ఇప్పటికే Pawan Kalyan గారు సమీక్షలు నిర్వహించిన విషయం తెలిసిందే. మరోవైపు సినీ సెలబ్రిటీల విరాళం కొనసాగుతోంది. మరోవైపు ఇటీవలే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు కూడా విరాళం ప్రకటించిన విషయం తెలిసిందే. ఆయన ఆరు కోట్లు ప్రకటించారు రెండు తెలుగు రాష్ట్రాలకి. ఇకపోతే తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారిని Deputy CM Pawan Kalyan గారు విజయవాడ కలెక్టరేట్లో కలిశారు. సీఎం సహాయ నిధికి కోటి చెక్కును అందజేశారు. ఈ క్రమంలో Pawan Kalyan గారి ఆరోగ్యం గురించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అడిగి తెలుసుకున్నారు. ఇటీవల పవన్ స్వల్ప అస్వస్థతకు గురైన సంగతి తెలిసిందే. వరద బాధితుల సహాయార్థం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు ఇటీవల భారీ విరాళం ప్రకటించిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లోని పంచాయతీలకు నాలుగు కోట్లు, ఆంధ్రప్రదేశ్ సీఎం సహాయ నిధికి కోటి, తెలంగాణ సీఎం సహాయ నిధికి కోటి ఇస్తానని వెల్లడించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం విజయవాడలో పనులు పరిపాలించడానికి ఇప్పటికే Pawan Kalyan గారు వస్తున్నారట. ప్రశ్న న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. పనులను దగ్గరుండి చూసుకోనున్నట Pawan Kalyan గారు. ప్రశ్న న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా దాదాపు నాలుగు వందల పంచాయతీలకు ఒక్కోదానికి లక్ష చొప్పున నాలుగు కోట్ల సొంత నిధులను విరాళంగా ఇస్తానని వెల్లడించారు Pawan Kalyan గారు. ఆ కార్యక్రమం కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.